దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న ధర్మిళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మాచులు మేడం సురేఖ గారు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిల్కు నిధులు మంజూరు కావిపజేసి అన్నసత్రానికి ముప్పై ఐదు కోట్లు వాయిప చేసి దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి కూడా చేయాలి రెండు పట్టణ అభివృద్ధి పట్టణాభివృద్ధి అభివృద్ధి అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కారు సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకు పోయే క్రమంలో ఇప్పటికే అన్న సత్రానికి ముప్పై కోట్ల సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు ప్రత్యే ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్య గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వీటిలో వైస్ చైర్మన్ జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము ఆర్ఎండ్బి సంబంధించినటువంటి బృందము ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము వేరే దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇద్దరు అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటనలు జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలు మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ వేసి వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేములవ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేములవ రాజన్న ఆలయంలో ఏ మార్పులు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విద్యుశేఖర భారతి గారిని శ్రీ శ్రీ భారతి తీర్థ తీర్థస్వామి పెద్ద పెద్ద స్వామి గారిని కూడా స్వయంగా నేను కన్నటువంటి అందరం కూడా వెళ్ళి వేల దేవాలకు సంబంధించినటువంటి పూజలందరూ కూడా వెళ్ళి రెండు మార్లు వారికి చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడవసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు లేదా కమిషనర్ కూడా వెళ్ళి మూడవసారి కూడా వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈరోజు స్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటిని చైర్మన్ హోదాలో ముఖ్యమంత్రి హోదాలో వారు చెప్పిన సూచనలు స్థలాలు అమలు చేసే క్రమంలో మరి పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నలభై రోజులు నలభై రోజుల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుంటూ ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేటో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే వేములోడ రాజరస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యథావిధంగా కొనసాగుతాయి ఎక్కడ కూడా శాస్త్రం కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాటలు సందర్భంగా తెలియజేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక వృత్త నిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరగతిన దర్శనం కల్పియాలని త్వరతిన శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుతండి కోరిన కోరికలు తీర్చుతండి తండి మీకు చెల్లిస్తా మీకు అని చెప్పనే ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాళ్ళు ఈ దేవాళ్ళు ఉన్నటువంటి ఇంత ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సౌలత్తులు కల్పించాలని చెప్పని ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకున్న భాగంగా ఈ కార్యక్రమం జరుగుతా ఉంది ఈరోజు ఈ మొదటి ఫేజ్ లో రెండో ఫేజ్ లో మూడో ఫేజ్ లో కూడా తప్పనిసరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మీ అందరూ కూడా మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి ఆహ్వాన పత్రిక అందజేసిన రోజు పనులు ఏ విధంగా సాగుతున్నాయి తొందర తొందరగా గత గతంలో లాగా మాటిచ్చి చేయని విధంగా ఉండకుండా మనం తప్పనిసరిగా ఇచ్చిన ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పని వారు కూడా చెప్పడం ఆదేశాలు అనుసరించే ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు కూడా వెంట వెంట సంబంధిత అధికారులను పురాయించడం కానీ శైలజ రామయ్య ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు కూడా శ్రీధర్ గారు ఈ విషయాలు చెప్పగానే సంబంధిత అధికారులకు వెంట వెంటనే మరి ఆదేశాలు ఇవ్వడం దాంతో ఈరోజు టెండర్ ప్రక్రియ క్రమంలో ఒక్కసారి మరొకసారి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పండి అందరి అభిప్రాయాలను పుర ప్రముఖులకు సంబంధించిన అభిప్రాయాల తీసుకున్నాము హనువంశ అర్చకులకు సంబంధించిన వారి విధ కూడా తీసుకున్నాము అందరి ఆలోచన తీసుకుని దానికి అనుగుణంగా ముందుకు పోతున్నామని చెప్పిన మాట సందర్భంగా తెలియస్తూ మరి వచ్చేటప్పుడు భక్తులకు ఈ ప్రారంభమైన భీమశ్వరాలలో దర్శనభాగ్యం ఉంటుందని మాట తెలియేస్తూ ఏకాంతంగా శ్రీ స్వామి పూజ కైంకర్యాలు ఏదే విధంగా సాగుతుంది ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నాం ఇప్పుడు ప్రధానంగా వేములో రాజన్న ఆలయ పరిసరాలను ఏ విధంగా అయితే ఈ డెబ్బై ఆరు కోట్ల పైచీలతో టెండర్లు పెట్టి పిలువబడి విశాలంగా చేసేటువంటి వాటిని అన్నిటి కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించ రాజగోపురాలు ఎక్కడెక్కడ వస్తున్నాయని చెప్పినటువంటి కూడా చూడడం జరిగింది అదేవిధంగా ఆ కార్యక్రమం పనులు జరిగే క్రమంలో భక్తులకు భీమశ్రాళ్ళు జరిపేటువంటి ఆలయాన్ని కూడా సందర్శించి అక్కడ కూడా తాత్కాలికంగా ఏమేమి ఏర్పాటు చేయాలి క్యూ లైన్లు వసతి అక్కడ అభిషేక మండపాలు లేదంటే కళ్యాణ మండపాలు లేకపోతే సత్యన పూజలు చేసే వారికి ఎలాంటి బద్దలతో కూడా చూసేటువంటి కార్యక్రమాలు అక్కడ శంకర్ మటలు ఉన్న స్థలాన్ని వాడుకోవాలని అక్కడ వేద పాఠశాల ఉన్న స్థలాన్ని కూడా వాడుకోవాలని ఇప్పుడు ఇక్కడ జనరేటర్ రూమ్ నుంచి కూడా నూతనంగా క్యూ లైన్లు వేసుకొని వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కూడా చూడాలని చెప్పినటువంటి ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి రావడం జరిగింది ఈ నెల ఈ నెల ఆకరవారంలో శృంగేరి పీఠ వారి అనుమతులు పూర్తి స్థాయిలో తీసుకున్న తర్వాత వారి యొక్క శ్రీముఖం అందిన తర్వాత టెండర్ ప్రక్రియ ఆర్ఎన్పి శాఖ అధికారులు రావడం అన్ని ఏర్పాట్లు వాళ్ళు కూడా సాంకేతిక పరంగా చేసి పెట్టుకున్నారు శృంగేరి పీఠం అనుమతులు రాగానే ఆర్ఎన్పి వాళ్ళు బహుశా మొదటి వారంలో టెండర్లు పిలిస్తే టెండర్ ప్రక్రియ పదిహేను రోజులు ఇరవై ఒక రోజు ఉంటుంది ఆ తదుపరి వచ్చిన వారితోని ఈ ఈరోజు మనం ఏప్రిల్ మే జూన్ అని అనుకుంటే వేరే జూన్ చెప్పినట్టు మనం జూన్ పదిహేనో తేదీ అని ఒక ట్వంటీ టూ ఒక డేట్ పెట్టుకున్నాం జూన్ పదిహేను తర్వాత పనులు ప్రారంభం చేయాలని చెప్పి అనుకున్నాం అప్పటి నుంచి దర్శనాలు భీమేశ్వరాలయంలో జూన్లో రెండవ వారం నుంచి మూడవ వారం నుంచి పనులు ప్రారంభించాలని చెప్పని ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతా ఉన్నాం